రాజమహేంద్రవరం ఎస్‌కెవిటి డిగ్రీ కళాశాలలో జిల్లా స్థాయి కబడ్డీ జట్టు ఎంపికకు సెలక్షన్ ఈ రోజు జరిగింది. ఈ కార్యక్రమానికి SAAP director, Nannaya University sports board member P Ravindra, తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అధ్యక్షుడు జి చంద్రశేఖర్, తూర్పుగోదావరి జిల్లా సెక్రటరీ బురుడి త్రిమూర్తులు ఆధ్వర్యంలో ఎంపిక నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా కబడ్డీ క్రీడాకారులను అసోసియేషన్ ద్వారా అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. బాలుర నుంచి 115 మంది, బాలికల నుంచి 65 మంది ఈ ఎంపికకు హాజరయ్యారని, వారిలో ప్రతిభ చూపిన 20 మందిని జిల్లా టీంకు ఎంపిక చేశామని వివరించారు. ఎంపికైన జిల్లా జట్లు ఈ నెల 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు విజయవాడ గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే ఇంటర్ డిస్టిక్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొనడం జరుగుతుందని అన్నారు. కొత్తగా ఏర్పడిన తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న తొలి క్రీడా సంబరం ఇదేనని, ఇకపై మరిన్ని కార్యక్రమాలు అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పీటీలు, పీడీలు వి శ్రీనివాస్, ఏ మల్లికార్జునరావు, ఎస్ వీరబాబు, ఎస్ కుమార్, ఎం చంద్రశేఖర్, ఎం శ్రీనివాస్, అర్జున్, ఏలియా, ఎస్ నాగరాజు, వీర్రాజు, ఈశ్వర్రావు, ఏడి ప్రసాద్, కృష్ణ, ఎస్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఒక కోలాహలమైన వాతావరణం కనపడుతుంది. సుమారుగా అబ్బాయిలు 115 మంది దాకా వచ్చారు, అమ్మాయిలు 65 మంది దాకా వచ్చారు. ఒక జిల్లా స్థాయి సెలక్షన్ ఇంతమంది రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. డెఫినెట్గా ఈ కబడ్డీ అసోసియేషన్ని నేను ప్రెసిడెంట్ని, చైర్మన్ గారు, సెక్రటరీ గారు, మేము ముందే అనుకున్నాం, మనం ఎవరిని ఏమి అడగకుండా ఒక్కొక్క మీటు జూనియర్స్ ఒకళ్ళు, సబ్ జూనియర్స్ ఒకళ్ళు, సీనియర్స్ ఒకళ్ళు మనమే ఖర్చు పెట్టుకొని వాళ్ళకి డ్రెస్సులు, ఛార్జీలు అన్నీ ఏర్పాటు చేసి మన రాష్ట్ర పోటీ పంపాలి.
ముగ్గురు కూడా 3 మీట్లు పంచుకున్నాము. మొదటగా జూనియర్ జరుగుతుంది కాబట్టి ఈస్ట్ గోదావరి ముఖ్యంగా ఈ మొదటి మీటుని నేను ఖర్చు పెట్టుకుంటున్నాను ఈ టీమును పంపడానికి. అలాగే ఇప్పటికే త్రిమూర్తి గారు కూడా పాపం చాలా చేసామండి. ఇంతకుముందు కబడ్డీ యువ కబడ్డీ క్యాంప్ ఇక్కడే నిర్వహించాం మా డబ్బులతోటి. అలాగే నేషనల్ టీముకి కూడా మా డబ్బులతోటే కబడ్డీ క్యాంపు చేసామండి. దీంతో పాటు ఇది కూడా నేను చేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ పిల్లలు తూర్పుగోదావరి జిల్లా తరఫున రేపు 25 నుంచి 28 దాకా విజయవాడ గొల్లపూడి జరుగుతున్న టోర్నమెంటు, ఆ రాష్ట్ర స్థాయి పోటీల్లో వీళ్ళు మన జిల్లా తరఫున పాల్గొంటారు. ఇదే ఆఖరి కాదండి, ఇదే మొదలు కాదు. ఈ కబడ్డీ క్రీడాకారులకి ఎటువంటి సహకారం కావాలన్నా సరే వ్యక్తిగతంగా నేను కానీ, అలాగే ప్రజెంట్ నేను శాప్ డైరెక్టర్గా ఉన్నాను, అలాగే నన్నయ్య యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు మెంబర్గా ఉన్నానండి. వీళ్ళకి ఏ దశలో అవసరమైతే ఆ సహకారం చేయడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాము.
ఈస్ట్ గోదావరి కొత్తగా ఏర్పడిన ఈస్ట్ గోదావరి కబడ్డీ అసోసియేషన్కి నన్ను చైర్మన్గా ఉండటం జరిగింది. ముఖ్యంగా ఈ చైర్మన్గా ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ప్లేయర్స్కి బాగా ఇన్సెంటివ్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ ఏర్పాటు చేద్దామని మేము ఫస్ట్ సార్ అన్నట్టు మేము ఫస్ట్ అందరం అనుకున్నాం. ఓకే, ఒక్కొక్క టీము ఒక్కొక్కరు పంపించాలి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. దీంట్లో దృష్టి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఎవరికి అన్యాయం జరగకూడదు ప్లేయర్స్కి. ఎవరికి నిజాయితీ అయిన ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడానికి మెయిన్ కారణం అది. నిజాయితీ అయిన ప్లేయర్స్, మంచి ప్లేయర్స్కి మంచి భవిష్యత్తు అవ్వాలన్న ఉద్దేశంతో మేము ముగ్గురం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ వాళ్ళందరూ తీసుకున్నారు, నన్ను పెట్టారు. మేము అనుకున్నది ఒకటే, కష్టపడిన ప్లేయర్కి అన్యాయం జరగకూడదు. అసోసియేషన్ ద్వారా ఎవరు రికమెండేషన్స్ లేకుండా ఎవరైతే జెన్యున్గా ఆడారో ఆ ప్లేయర్స్ని సెలెక్ట్ చేద్దాం అన్న కారణంతో తీసుకోవడం జరిగింది. సార్ ఇంకో మాట చెప్పారు, ఇంతమంది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. స్పోర్ట్స్ ఏదైతే స్పోర్ట్స్ కోటా ఉందో దాంట్లో మొన్న రీసెంట్గా జరిగిన డిఎస్సిలో 411 మంది పోస్టులు రావటం, నిజాయితీగా అది సెలక్షన్ జరగటం, అన్నింటితోటి బేస్ చేసుకునే ఇంతమంది ఆడడం జరిగింది. ఈ ఫ్యూచర్లో పిల్లలకి ఎటువంటి అవసరమైనా కానీ మా అసోసియేషన్ తరఫున ముగ్గురు సహకరిస్తామని తెలియజేస్తాం.
తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు దాకా కూడా ఉమ్మడి జిల్లాలోనే ఈ క్రీడా సంబరాలు జరిగాయి. క్రీడా సంబరాలు సామర్లకోటలో కానీ, కిర్లంపూడిలో కానీ, కాకినాడలోనే జరిగాయి. కానీ రాజమండ్రిలో మొట్టమొదటి క్రీడా సంబరం ఈరోజు మొదలైంది అనిపిస్తుంది మా జిల్లా నుంచి. ఎందుకంటే రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాకి 19 మండలాలు ఏర్పడడం, 19 మండలాల నుంచి కూడా ఈ యొక్క ప్రతిభ క్రీడాకారులు ప్రతి స్కూల్స్లో ఉన్నారు. అలాగే బయట అసోసియేషన్ నుంచి కూడా క్రీడాకారులు ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులకు అలాగే క్రీడా అభిమానులందరికీ కూడా క్రీడాకారులకి నమస్సుమాంజలి. ఏదన్నా ఒక కార్యాచరణ జరగాలంటే ఒక కుటుంబం ఉండాలి. ఆ కుటుంబమే ఈ కుటుంబం, కబడ్డీ కుటుంబం.
సార్ చెప్పినటువంటి మా ప్రెసిడెంట్ గారు రవీంద్ర గారు, అలాగే చైర్మన్ గారు చంద్రశేఖర్ గారు చెప్పిన విధంగా కూడా మేము ఈ జూనియర్స్ కబడ్డీ టోర్నమెంట్ని సెలక్షన్స్ని ఈ రోజున ఏర్పాటు చేసాం. అలాగే గతంలో శనివారం నాడు 11వ తారీఖు ఏర్పాటు చేసాం. వర్ష కారణంగా దాన్ని వాయిదా వేయడం, ఈరోజు ఇక్కడ సెలక్షన్ పెడితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇంత ఎక్కువగా రావడం చాలా ఆనందదాయకం. మేము 2 క్యాంపులు చేసామండి. 2 క్యాంపుల్లో అమ్మాయిలు ఉమెన్ టీము ఒక అమ్మాయి మన క్యాంప్ చేసిన తర్వాత ఒక అమ్మాయి ఇండియా సెలెక్ట్ అయింది. అది మన జిల్లాకే పెద్ద గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఫస్ట్ టైం సెలెక్ట్ చేయడం, ఒక అమ్మాయి ఇండియా ఆడడం, వైజాగ్ అమ్మాయి మన క్యాంప్ నుంచే ఇండియా కూడా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఏషియన్ ఆడుతుంది త్వరలో. ఆ అమ్మాయి కూడా ఇండియా క్యాంప్ నుంచి ఆమె పోటీలకు రెడీ అవుతుంది, శిక్షణ తీసుకుంటుంది. అలాగే మన యువ టీము మన భీమవరం గరుడ అనే క్యాంప్ని మన జిల్లాలోనే కోచింగ్ క్యాంప్ ఇవ్వడం, దాన్ని కూడా మంచి తరబీదు ఇచ్చి క్వార్టర్స్లో వరకు వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇంతమంది క్రీడాకారులు రావడం ఇదంతకి ముఖ్య కారకం ఏంటంటే యువ పీటీస్ అందరూ పీఈటీలు, పీడీలు, వాళ్ళ కోచ్లు, వాళ్ళందరితోటే క్రీడ ఉంటుంది. ఏ కార్యక్రమం జరగాలన్నా వీళ్ళు లేకపోతే ఏది కూడా జరగదు. వాళ్ళందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.